బావ మేము కాపురాలు నాశనము చేసే బోకులం పోరంబోకులం. మా కుటుంబం అంతా శంఖిని రాక్షస జాతి. పీక్కు తింటూ చుట్టూ ఉన్న వారిని శంకిస్తూ మా బతుకు తెరువు నటించడం, నమ్మించడం, మోసం చేయడం. మా ఆనందం గుట్టుగా వ్యభిచారం. మమ్మల్ని మేము ప్రేమించుకోవాలి, మేము చేసిన పాపాలు నిజాలు తెలిస్తే మమ్మల్ని వేలేస్తారు ఈ సమాజంలో మనుషులు. అందుకే డబ్బే ప్రధానం. డబ్బు తోనే మా బతుకు. విలువలు విశ్వాసం లేని మా జీవితాలను డబ్బే కాపాడుతుంది. శ్రీను బావ మేము తెలివిగా కట్నం లేకుండా పెళ్లి చేసుకోవాలని నిన్ను బుట్టలో వేసుకున్నాం. గోడ దూకి వస్తే మా అమ్మ అన్నం పెట్టి నీకు మరి శృంగారం చేయించింది, ఎందుకు? మా అక్క లా బతకాలి అని మా అమ్మ నేను నీలాంటి జూలాయి ఎదవను ఎరవేసి ఎగేసి యాస్టరిస్క్ కడుపులు తీయించుకుని నిన్ను పెళ్లి చేసుకున్నా. మా బాబుకు ప్రేమ కన్నా బంగారు బాతులు అంటే ఇష్టం. నాలుగు బాతులు కడుపు కోసి పేగులు లాగి కుటుంబాలు జీవితాలు నాశనం చేసి బంగారం దెబ్బుతూ డబ్బులుతో పడగలు ఎత్తాలి. పది రూపాయలు పూరి పెట్టి పది లక్షలు దెబ్బేయాలి అని ఒక నెల అన్నం పెట్టి ఒక ఎకరం రాయించికోవాలి అన్న ప్లాన్ లే. అన్నం పెట్టిన ఇంటికి కన్నాలు వేయడం. తిన్న ఇంటి వాసాలు లెక్కేట్టడం మా విద్యార్హతలు. చెట్టులు పుట్టలు గట్టులు తిరిగాం. హోటల్ లాడ్జిలు తిరిగాం, కారులో చేసుకున్నాం. మనం కక్కుర్తి పడని ప్లేస్ ఉందా? దుళ్ల అంటా కోడై కూస్తుంది మన బాగోతలు. దిగిన కానించి మళ్ళీ వెళ్లే వరకు. మా ఆయనకీ తెలియడానికి పదిహేను ఏళ్ళు పట్టింది అది మన టాలెంట్. పిల్లలు ఏమై పోయిన పర్లేదు. సీక్రెట్ రిలేషన్ s సెపెరేట్ ఫోన్స్, వాట్సాప్ కాల్ s చేసుకుని ఇంట్లో వాళ్ళు చూడకుండా ఎప్పటికి అప్పుడు డిలీట్ చేశాను. పదిహేను ఏళ్ళ నుంచి love ట్రాక్ నడుపుతూ రొమాన్స్ చేసుకున్నాం. ఇంటి దొంగను ఈశ్వరుడు అయినా పట్టుకోగలడా? శ్రీను బావ ఇంటికి వస్తే తమ్మురు అమ్మ కూడా బయటకు పోతారు అంట. కూతుళ్ళ ఒళ్ళు అమ్ముకుని డబ్బు సంపాదనలో మునిగిపోయిన మోసలోళ్లు. బ్రోకర్ గాడికి బెల్లం ముక్కలు. కార్లు వాడుకోవడం మూడు ఇసుక కంకర కాంట్రాక్టులు, లక్షలు తిప్పుకునే వడ్డీ.